హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వంజరం ఫిష్తో ఫిష్ ఫ్రై చాలా సింపుల్గా అలాగే ప్యాన్కి అంటుకోకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక 5 ఫిష్ పీసెస్ అయితే తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని ఒక 5 ఫిష్ పీసెస్ అయితే తీసుకున్నాను. ఫిష్కి పట్టించడానికి ఇప్పుడు మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాము. దీనికి గాను ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక table spoon Kashmiri red chilli powder, పావు టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్, టేస్ట్కి సరిపడ సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్, 3/4 వరకు జింజర్ గార్లిక్ పేస్టు, ఒక హాఫ్ లెమను మొత్తం పిండుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా ఒకసారి బాగా కలుపుకొని, ఇది కొంచెం తిక్కుగా గట్టిగా ఉంది కదా, దీంట్లో కొంచెము వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని, నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ అనేది రావాలి. మరి లూజ్గా ఉండకూడదు, అలాగే గట్టిగా ఉండకూడదు, మీడియం థిక్నెస్లో ఉండాలి. పేస్ట్ని ఫిష్ పీసెస్కి అప్లై చేసుకోవాలి. మొత్తం బాగా స్ప్రెడ్ అయ్యేటట్టు ఈ ఫిష్ పీసెస్కి అప్లై చేసుకోవాలి. వన్ సైడ్ అప్లై చేసుకున్న తర్వాత సెకండ్ సైడ్ తిప్పుకొని సేమ్ ఇలాగే మొత్తము అప్లై చేసుకోవాలి. మనం ఈ పేస్ట్ ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ వేసాం కదా, ఆయిల్ వల్ల ఈ మసాలా పేస్ట్ అనేది ఫిష్ నుంచి విడిపోకుండా అలాగే ప్యాన్కి అంటుకోకుండా ఈ చేప ముక్కకి పట్టించిన మసాలా పేస్ట్ అంతా లోపలి దాకా వెళ్ళి టేస్ట్ అనేది సూపర్గా వస్తుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, ఒక 4 to 5 table spoons వరకు తీసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం ఒక 1 మినిట్ వేగిన తర్వాత ఇందులో చేప ముక్కలన్నింటినీ వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకోగానే వీటిని వెంటనే తిప్పకూడదు. వన్ సైడ్ బాగా వేగిన తర్వాత సెకండ్ సైడ్కి తిప్పుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత సెకండ్ సైడ్కి తిప్పుకోవాలి. ఇక్కడ చూసారా, వన్ సైడ్ బాగా వేగాయి. అలాగే ప్యాన్ కూడా ఎక్కడ అంటుకోలేదు. మసాలా పేస్ట్ కూడా ఎక్కడ ఫిష్ నుంచి సపరేట్ అవ్వలేదు. ఇలా సెకండ్ సైడ్ కూడా బాగా వేయించుకోవాలి. చెక్ చేసుకుంటూ ఈ పీసెస్ని వేయించుకోవాలి. అలాగే ఫ్లేమ్ను కూడా మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా 10 మినిట్స్ వేయించుకున్నామంటే ఫిష్ అనేది సెకండ్ సైడ్ కూడా బాగా వేగింది. చూసారా, ఎక్కడ మసాలా పేస్ట్ అనేది విడిపోకుండా చాలా బాగా వేగాయి.
ప్యాన్లో మసాలా పేస్ట్ అనేది లేదు, పీస్కే ఎక్కడ విడిపోకుండా పీస్కే మసాలా పేస్ట్ అంతా పట్టి చాలా బాగా వేగాయి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లో తీసుకోవడమే. చాలా టేస్టీ ఉంటుంది, చాలా క్రిస్పీగా ఉంటాయి. చూసారా, ప్యాన్కి కూడా ఎక్కడ అంటుకోలేదు, చాలా ఈజీగా వచ్చాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీరు ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా వచ్చాయో. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము ఆరు కిచెన్ అండ్ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.